జాతీయ మేనిఫెస్టోను Congress పార్టీ ప్రకటించింది. 6 గ్యారంటీలు అమలు చేసి తీరుతున్నాం, అమలు చేస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది.
ఏదైతే మేనిఫెస్టో రాహుల్ గాంధీ ప్రకటించాడో ఆ రోజు తుగ్గుడల బహిరంగ సభ జరిగింది మన తెలంగాణలో వచ్చి. ఆ రోజు ఆయన ఎక్కడ లేకుండా ఇక్కడనే వచ్చి బహిరంగ సభలో చెప్పాలని, ఇక వేరే రాష్ట్రం దిక్కులేదు, ఇలా కాంగ్రెస్కి ఒక తెలంగాణ దిక్కింది కాబట్టి ఇక్కడ మీటింగ్ పెట్టించి చెప్పారు. నేను రాహుల్ గాంధీని అదే రోజు ప్రశ్నించాను, రాహుల్ గాంధీ నువ్వు కొత్త అని చెప్తున్నావు కదా, గతంలో 6 గ్యారెంటీలు మీరు చెప్పారు కదా, 6 గ్యారెంటీల గురించి మాట్లాడాను ఒక్క మాట అమలు చేశాను తప్ప నువ్వు మహిళలకు 2400 ఇస్తున్నావా, నిరుద్యోగ యువకులకు 4000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నావా, రైతులకు 2 లక్షలు రుణమాఫీ చేశావా, కౌలు రైతులకు 15,000 ఇస్తున్నావా, ఎకరానికి మిగతా రైతులకు 15,000 ఇస్తున్నావా, రైతు కూలీలకు 12,000 ఇస్తున్నావా, లేకపోతే ధాన్యం మీద 500 బోనస్ ఇస్తున్నావా, లేకపోతే రేషన్ కార్డు ఇచ్చావా, ఇవన్నీ కూడా అడగాల్సినటువంటి ప్రశ్నలు. కానీ ఏది కూడా ఆయన చెప్పలే, ఒకటి కూడా. గ్యారెంటీలు మాత్రం చెప్పాడు. గ్యారెంటీ అంటే దాంతో కడుపు నిండదు. గ్యారెంటీలను అమలు చేసే గ్యారెంటీ అమలు కావాలి, అది అమలు చేయడం లేదు. కాబట్టి Congress పార్టీ ఏదైనా గెలిచే అవకాశం ఉంది, అసలు పోటీలో ఉంది దేశంలో బీజేపీతో సమాంతరంగా ఉన్నప్పుడు ఏదైనా మేనిఫెస్టో ఇచ్చినా ప్రజలు నమ్ముతారు. గుట్టకు ఎంటుక గట్టి లాగినట్టు ఈరోజు Congress పార్టీ ప్రయత్నం చేస్తుంది. వాళ్ళ కర్మ, మనం ఏం చేస్తాం?
మేనిఫెస్టోలో ఒక అంశం ప్రస్తావించారు, ప్రధానంగా పార్టీ ఫిరాయింపుల అంశానికి సంబంధించి. ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా పార్టీ ఫిరాయింపులకు సంబంధించి చర్యలు తీసుకోకపోవడం మూలంగా ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకొక పార్టీకి వెళ్ళడం ఆనవాయితీగా మారిపోయింది. చాలామంది వెళ్తున్నారు కూడా, మన రాష్ట్రంలో ఉంది, దేశంలో కూడా ఉంది. చాలా ప్రభుత్వాలు కూడా కూలిపోతున్నాయి. దానికి సంబంధించి Congress పార్టీ తన జాతీయ మేనిఫెస్టోలో ప్రకటించింది. దీన్ని ఎట్లా చూడాలి?
ఇప్పుడు ఉన్నటువంటి పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని అమలు చేయలేదు ఇప్పటివరకు వాళ్ళు. నేను అమలు చేస్తున్నా. భారతీయ జనతా పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని గౌరవిస్తున్నాము, వాళ్ళు వయలేట్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు కొత్తగా చెప్పాల్సి వచ్చింది. నేను ఈరోజు కర్ణాటకలో Congress ఎమ్మెల్యేలు చేరితే అందరు రాజీనామా చేసి చేర్చుకున్నాను, మధ్యప్రదేశ్లో చేరితే రాజీనామా చేసి చేసుకున్నా, ఇదే తెలంగాణలో రాజగోపాల్ రెడ్డి గారు చేరుతా అంటే రాజీనామా చేసి చేర్చుకున్నా, ఇదే తెలంగాణలో ఈటల రాజేందర్ గారు చేరుస్తా అంటే ఎమ్మెల్యేకు రాజీనామా చేయించి చేర్చుకున్నాను. మరి Congress గతంలో రాజశేఖర్ గారు ఉన్నప్పుడు, లేకపోతే మొన్న ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో Congress ఎమ్మెల్యేలు కాకుండా టీఆర్ఎస్ వాళ్ళని ఏ రకంగా చేర్చుకుంటున్నారు? కాబట్టి నేను చేతులతో చూపిస్తున్న నా పనిని వాళ్ళు మాటలతోటే సరిపెడుతున్నారు, ప్రజలు మభ్యపెడుతున్నారు. నేను తెలంగాణ ఉదాహరణ, మిగతా రాష్ట్రాలు పక్కకెట్టు, నేను రాజగోపాల్ని చేర్చుకున్నామని కదా అట్లా అనుకుంటే, లేకపోతే ఈటల రాజేందర్ గారిని చేర్చుకునేవాడిని కదా, చేర్చుకోలేదు. రాజీనామా చేసినాక పార్టీ సభ్యత్వం ఇచ్చిన. దేశమంతా ఆ విధానాన్ని పాటిస్తుంది. పార్టీలు మారవచ్చు, ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ మారవచ్చు, కానీ ఆ పార్టీ తరఫున ప్రజల యొక్క ఓటు ద్వారా పొందినటువంటి పదవికి రాజీనామా చేసి చేరాలని నా పార్టీ నేను అమలు చేస్తున్నాను ఈరోజు కూడా, ఈ రోజు వరకు కూడా. కాంగ్రెస్ కానీ మిగతా పార్టీలు కానీ చేయడం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పిందో అది గురువింద గిజ సామెత. ముందు నీవు నీ పార్టీలో తెలంగాణ ఉదాహరణ తీసుకో. ఈరోజు ఎంతమంది ఎమ్మెల్యేలు టీఆర్ఎస్లో చేరుతున్నట్టు కండువలు కప్పుకున్నారు, సారీ కాంగ్రెస్లో చేరుతున్నట్టు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. మరి వాళ్ళందరూ రాజీనామా చేయకుండా ఏ రకంగా చేర్చుకున్నారు? ముందు ఇది ఇక్కడ చేసి నువ్వు మేనిఫెస్టోలు పెడితే హర్షిస్తారు ప్రజలు.